దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచంలో జీవిస్తున్న అనేక మందికి చాలా సందేహాలు ఉంటాయి దేవుని విషయంలో. అసలు దేవుడు లేడు అని అనుకునేవారు చాలామంది ఉన్నారు, నాస్తికులు. ఈ సృష్టి అంతా కూడా ఒక సైంటిఫిక్గా రూపొందించబడింది, దేవుడు అనేవాడు లేడు అని అనుకుంటారు. కానీ మనల్ని, మనకంటే ముందు ఈ సృష్టించి సృష్టిని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు ఉన్నాడు. ఆయనే తండ్రి అయిన దేవుడు. మన కోసం నిబంధన పెట్టి మనం ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా చివరికి ఒక అవకాశం మనకి ఇస్తూ ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి మనం మర్చిపోయి ఏవేవో మార్గాల గుండా వెళ్ళి మనం పాపంలో పడిపోతూ ఉన్నాం. కానీ నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మనం ఆయన్ని ఆరాధించాలి. మనం ఆరాధించే విషయంలో ఆయన యందు మనకున్న విశ్వాసం కూడా ఒకటే. విశ్వాసం అనేది రెండు మూడు రకాలుగా ఉంటుంది. దేవుని మీద మనకి ఎటువంటి ప్రేమ ఉంటుందో, ఆయన మన మీద చూపించే ప్రేమ ఏ విధంగా ఉంటుందో విశ్వాసం కూడా అదే మాదిరిగా ఉంటుంది. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచిన తర్వాత మనం పరలోక రాజ్యం చేరాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మనందరం కూడా బాప్తిసం పొందాలి, రక్షణని పొందుకుని ఆయన పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. అటువంటి బాప్తిస్మం కూడా ఒకటే అని ప్రభువారు తన వాక్యం ద్వారా మనకి ఈరోజు వివరిస్తూ ఉన్నారు. మనం ఎన్నో సందర్భాల్లో తప్పిపోతూ ఉంటాం, చెడు మార్గాల్లో వెళ్ళి నేను చేసిందే కరెక్టు అని అనుకుంటూ ఉంటారు. కానీ నీ మనస్సాక్షి నువ్వు చిన్న అబద్ధం ఆడినా నిన్ను గద్దిస్తూ ఉంటుంది. ఆ గద్దింపే దేవుని యొక్క ఆత్మ. దేవుడు మనందరం కూడా ఆయన స్వరూపులం, ఆయన నుంచి వచ్చిన వారు. ఆయన నరుని యొక్క నాసికారంధ్రంలో ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయను అని బైబిల్ గ్రంథంలో ఉంది. అటువంటి అబ్రహాం సంతానం మనందరం కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా చాలా విలువైన వారం. నేను ఎందుకు పనికిరాని వాడని, నేను ఎందుకు పనికిరాని దానిని, నా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, నాకు సరైన తెలివితేటలు లేవు, నాకు సరైన ఆలోచన శక్తి లేదు, అందరిలా నేను చదువుకోలేదు, లేదా అందరిలాగా నేను సరిగ్గా మాట్లాడలేను అని అనుకోవద్దు. దేవుడి విషయంలో, దేవుని దృష్టిలో నువ్వెంతో విలువైన వ్యక్తిగా ఉన్నావు. ఎవరైతే ఆయన యొక్క ఆజ్ఞలు పాటించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మన ఊహకి కూడా అందవు, అంత ఘనంగా ఉంటాయి.
ఈరోజు నాకు తెలివితేటలు లేవని నీవు బాధపడద్దు. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానానికి మూలం. ఎప్పుడైతే మనకి మనం దేవుని యొక్క నామానికి లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తామో మనకి జ్ఞానం అనేది లభిస్తుంది. నీకు తెలియకుండానే నీ యొక్క ఆలోచన శక్తి పెరుగుతుంది. దేవుని యందలి భయభక్తులే నిన్ను సన్మార్గంలో నడిపించడానికి ఉపయోగపడతాయి. ప్రియమైన సహోదరులారా, ఇంకెప్పుడూ కూడా నిన్ను నీవు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎందుకంటే నీవు విలువ పెట్టి కొనబడిన వాడివి. ఆయన పరిశుద్ధ రక్తం చేత నీ పాపాలన్నీ కూడా క్షమించబడినవి. ఇక నుంచి నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధత వైపు అడుగులు వేసి పాపానికి దూరంగా ఉండి ఆయన అనుగ్రహించే మేలుల కోసం, ఆయన అనుగ్రహించే దీవెనలు పొందుకునే విధంగా మీ జీవితం ఉండాలి. అటువంటి గొప్ప ధన్యతను మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పాపమును బట్టి, మేము చేసిన అపరాధమును బట్టి మమ్మల్ని మన్నించండి. మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా, వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మాకు కొత్త విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అందునిమిత్తం బట్టి మీకు వందనాలు ప్రభా. మీ యొక్క ఆత్మీయమైన పలుకులు విని వాటిని మర్చిపోకుండా మా హృదయమనే పలకల మీద వాటిని రాసుకుని నిరంతరం కూడా ధ్యానించే ధన్యతని మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మా చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వారిని, మాకు తెలిసిన వారిని, తెలియని వారిని అందరినీ ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించండి. ఎవరైతే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, వారి సమస్యలు మీతో విన్నవించుకుంటున్నారో, వారి యొక్క ప్రతి విన్నపాన్ని మీరే ఆలకించండి. వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయండి. వారి జీవితంలో ఉన్న ప్రతి విధమైన కొరతలన్నింటినీ కూడా మీరే తీర్చండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము జీవించినటువంటి జీవితం ప్రభా గతించిపోయింది. ఇక నుంచి కూడా మీకోసం ఒక బలమైన తీర్మానం తీసుకుని పవిత్రమైన జీవితాన్ని గడిపి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.